Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం pebbair సంతకు వచ్చిన ఒంగోలు జాతి ఆవులను అయితే చూస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇవైతే బేరగాన్ దగ్గర అయితే రేట్ అడిగి తెలుసుకుంటున్నాం. ఈయనైతే ఆవుల బేరమే చేస్తాడంట, మంచి మంచి ఆవులను అయితే చేస్తాడని చెప్తున్నాడు. చూస్తున్నారు కదా రైతులు. ఏం పేరన్నా?
సత్యనారాయణ నా పేరు.
సత్యనారాయణ. యా ఊరు మనది?
జవాబుల కొల్లాపూర్.
జవాపల్లె, కొల్లాపూర్. ఎన్ని ఈతల దావు?
ఇప్పుడు ఇంత రెండు అవుతుంది.
ఇప్పుడు నింతే రెండో ఈత. ఏం ధర చెప్పినావు?
ఎనభై వేలు చెప్పిన.
ఎనభై వేలు చెప్పినావు. సేద్యం కూడా చేస్తుంది?
ఐదు మూడు
సేద్యం కూడా చేస్తుంది. ఎన్ని దిక్కులో పోతుంది?
ఒకటే దిక్కు కుడి
ఒక ఒక దిక్కు పోతుంది. ఎక్కడ? అనంశయ దింపక అనంశయ చెప్పకైతే పోతుంది అని చెప్తున్నాడు. రేట్ రేట్ ఏం చెప్పినావు?
ఎనభై వేలు చెప్పిన.
ఎనభై వేలు చెప్పినావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకైతే ఫోన్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఆవుల కోసం ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇంకో ఆవు ఉంది, వీటి రేటు కూడా అయితే తెలుసుకుందాం. ఇది ఎవరిది?
మాదే.
ఇది మనదేనా? ఇదేం రేటు చెప్పిండ్రు?
డెబ్బై రెండు వేలు చెప్పిన.
డెబ్బై రెండు వేలు చెప్పారు. దూడ ఎవరిది? మనదేనా?
దాని
ఈ ఆవుది దూడ. ఏం దూడ అది? కోడి దూడనా?
కోడిదూడ పాలు కూడా ఏమి రెండు లీటర్లు
పొద్దున్న సాయంత్రం ఇస్తుందా? ఓన్లీ పొద్దుగాలనా?
పొద్దున రెండు పూటలు
రెండు పూటల పాలు రెండు లీటర్లు ఇస్తుంది.
రెండు లీటర్లు ఇస్తుంది.
పొద్దుగాల సాయంత్రం వచ్చేసి నాలుగు లీటర్లు ఇస్తుంది అని చెప్తారు. ఆవు పాలకైతే మంచిగా ఉంది, సైజు కూడా మంచి సైజే ఉంది. రేట్ ఏం చెప్పారు?
డెబ్బై మూడు చెప్పిన.
డెబ్బై మూడు వేలు చెప్పారు. ఆవు అయితే మంచిగా ఉంది. సేద్యం చేసిరా దీన్ని కూడా?
చేయలే.
చేయలే. సేద్యం గీద్యం అయితే పోలే. పాలకైతే మంచి ఆవు, లక్ష్మీదేవి లెక్క మంచిగా ఉంది. ఇంటి ముందర కల ఉన్న ఆవు. రేట్ వచ్చి డెబ్బై ఎనిమిది వేలు చెప్పారు.
డెబ్బై మూడు వేలు చెప్పిన.
డెబ్బై మూడు వేలు చెప్పినారు. తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి రైతుకైతే మంచిగా చూసి తక్కువ రేటుకైతే ఇచ్చే అవకాశం ఉంది. ఫోన్ నెంబర్ చెప్తారా?
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. చూస్తున్నారు కదా, మంచి ఆవులు ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ ఆవులు కాకుండా వేరే ఆవులు కావాలన్నా అన్న అయితే బేరగాడు. అన్నకు ఫోన్ చేసి మంచి మంచి ఆవులు కావాలన్నప్పుడు అన్నకు ఫోన్ చేసి అయితే కొనవచ్చు. గడం కొట్టిన ఆవు అని ఒకటి చెప్తున్నాడు, ఒకటైతే పాలిచ్చే ఆవు. చూస్తున్నారు కదా, ఈ వారం పెబ్బేరు మార పెబ్బేరు.